డీజే టిల్లుగా ప్రేక్షకులను కడుపబ్బా నవ్వించారు siddu jonnalagadda. తాజాగా ఆ చిత్రానికి సీక్వెల్ గా టిల్లు స్క్వేర్ తో ప్రేక్షకుల ముందుకు మళ్లీ వచ్చేశాడు. ఇప్పుడు కూడా అంతే రేంజ్ లో నవ్వించడమే కాకుండా ప్రేక్షకులను కూడా మెప్పించాడు. మల్లిక్ రామ్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాని సితార ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మిస్తుంది. అనుపమ పరమేశ్వరన్ కథానాయిక, సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మించారు. టిల్లు స్క్వేర్ సినిమాలో siddu jonnalagadda హీరోనే కాదు, ఈ చిత్రానికి స్క్రిప్ట్ కూడా రాశాడు. హాస్యం ప్రధానంగా చాలా అద్భుతంగా కథను రాశాడు. అందుకే థియేటర్లో సినిమా చూసిన ప్రేక్షకులు మంచి అనుభూతి కలిగిందని బయటకు వస్తున్నారు. మార్చి 29న విడుదలైన టిల్లు స్క్వేర్ కు పాజిటివ్ టాక్ రావడంతో తాజాగా siddu jonnalagadda ఇలా రియాక్ట్ అయ్యాడు. dj tillu తీస్తున్నప్పుడే నన్ను నమ్మి మంచి ప్రమాణాలతో సినిమాని తీశారని నిర్మాతలు అనుకుంటున్నట్లు అది హిట్ కావడంతో సీక్వెల్ టిల్లు స్క్వేర్ విషయంలోనూ అదే జరిగింది. ఇలాంటి సినిమా చేసే అవకాశం ఇచ్చినందుకు నిర్మాతలకి కృతజ్ఞతలు. నేను నటుడి కంటే ముందు ఈ సినిమాకు రచయితను. ఎంతో నిజాయితీగా కథ ఉండాలని రాశాను. ఎక్కువ తక్కువలని అభిప్రాయం లేకుండా ప్రతి పాత్రని డిజైన్ చేశాను. వాస్తవంగా అనుపమను 100% ఊహించి కథ రాస్తే తన నటనతో 1000% టిల్లు స్క్వేర్లో ప్రభావం చూపించింది. ఈ సినిమాలో కథ ప్రభావం ఎంత మేరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉందని ఆయన అన్నారు. టిల్లు స్క్వేర్ చిత్రానికి తొలి షో నుంచి మంచి టాక్ వచ్చిందని నిర్మాత సూర్యదేవర నాగవంశీ తెలిపారు. రానున్న రోజుల్లో సెలవులు కూడా సినిమాకు కలిసొస్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. టిల్లు స్క్వేర్ 100 కోట్ల కలెక్షన్ సాధిస్తుందనే నమ్మకం ఉందని ఆయన చెప్పాడు. త్వరలో మూడో భాగాన్ని కూడా ప్రకటిస్తామని పేర్కొన్నారు.